హాయ్, హలో, నేను మీ మెథడాలజీ మాంత్రికుడు మ్యాథ్స్ స్వామి సార్ని. DSC 2025 school assistant mathematics prepare అయ్యేటటువంటి అభ్యర్థులందరికీ శుభవార్త. రాష్ట్ర స్థాయిలో దాదాపుగా 15 సంవత్సరాల పాటు DSC mathematics మెథడాలజీలో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పోటీ పరీక్షల్లో, దాదాపు పోటీ పరీక్షల్లో, పోటీ పరీక్షల శిక్షణా కేంద్రాల్లో బోధించినటువంటి అనుభవం ఉన్నటువంటి నేను ఈరోజు మీకు ఆన్లైన్ క్లాసులు మీ ముందున్నాను. మీకు 20కి 20 మార్కులు అంటే మెథడాలజీ అనేది, methodology and content, school assistant prepare అయ్యే వాళ్ళు మెథడాలజీ అండ్ కంటెంట్లో 20 మార్క్స్ మెథడాలజీ, అలాగే 40 మార్క్స్ కంటెంట్కి సంబంధించి పూర్తి స్థాయిలో మార్కులు వచ్చినప్పుడు మాత్రమే మనం జాబ్ని ఆశించగలం, గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగాన్ని మనం ఆశించగలం. అలాంటి మెథడాలజీకి సంబంధించి మీకు 20కి 20 మార్కులు వచ్చేటట్టు నేను చేయిస్తా. ఆ బాధ్యత నాకు వదలండి. మీరు మీ ప్రిపరేషన్ని చాలా చాలా స్ట్రాంగ్గా ప్రిపేర్ అవ్వాల్సినటువంటి బాధ్యత మీలో ఉంది. నేను ఇచ్చినటువంటి నోట్స్ కానీ, నేను ఇచ్చినటువంటి ఏదైతే క్లాస్లో చెప్పినటువంటి ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించండి, క్షుణ్ణంగా అభ్యసన చేయండి. ఈరోజు మరి మ్యాథమెటిక్స్ మెథడాలజీలో 2 నుంచి 4 మార్కులు వచ్చేటటువంటి ఏదైతే గణిత విద్యా ప్రణాళిక మ్యాథమెటిక్స్ కరికులం ఏదైతే ఉందో ఆ కరికులం అనేటటువంటి టాపిక్ని ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను. మరి ఇది చాలా ఇంపార్టెంట్ వెయిటేజ్ ఉన్నది. ప్రతి డిఎస్సిలో minimum 2 bits, maximum 4 bits కూడా అడిగినటువంటి అవకాశాలు కూడా, సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఈరోజు కరికులం అంటే, కరికులం అనేటువంటి ఏదైతే ఉందో ఈ కరికులం లాటిన్ భాషా పదమైనటువంటి కురిరే అనేటటువంటి ఈ యొక్క పదం నుంచి ఉద్భవించింది. కురిరే అనేటటువంటి పదం ఏదైతే ఉందో, కురిరే అంటే దాని యొక్క అర్థం ఏంటంటే course to run, course to run అనేటటువంటి అర్థాన్ని ఇస్తుంది. కరికులం అనేటటువంటి భాషా పదము, కరికులం అనే పదము కురిరే అనేటటువంటి లాటిన్ భాషా పదం నుంచి ఉద్భవించింది. లాటిన్ భాషా పదం నుంచి కురిరే అనగా అర్థము course to run. Course to run అంటే course to action or course to study అనే అర్థము. సో కాబట్టి ఈ యొక్క మ్యాథమెటిక్స్ కరికులంలో మరి ఉపాధ్యాయుడు గణిత విద్యా ప్రణాళికను అంటే తరగతి గదిలో ఉపాధ్యాయుడు సమర్థవంతమైనటువంటి బోధన చేయాలన్నా, అలాగే ఫలప్రదమైనటువంటి అభ్యసనం చేయాలన్నా, విద్యార్థి ఫలప్రదమైన అభ్యసనం చేయాలన్నా మంచి విద్యా ప్రణాళిక అవసరము, మంచి కరికులం అవసరమవుతుంది. మరి అలాంటి కరికులము ఈరోజు మనకి ఈ యొక్క టాపిక్గా మనం డిస్కస్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ కరికులం సంబంధించి కొన్ని డెఫినిషన్స్, డిఫరెంట్ మ్యాథమెటిషియన్స్ ఇచ్చినటువంటి డెఫినిషన్స్ ఏవైతే ఉన్నాయో, నిర్వచనాలు ఏవైతే ఉన్నాయో ఒకసారి నిర్వచనాల్ని మనం క్షుణ్ణంగా పరిశీలిద్దాం. ఎందుకంటే నిర్వచనాల నుంచి డెఫినెట్గా ఒక బిట్ వచ్చే అవకాశం ఉంది. 40 బిట్లలో దాదాపుగా 2 లేదా 3, అంటే మనకున్న చాప్టర్లు అన్నింటిలో కలిగి 2 లేదా 3 మనకి ఈ యొక్క డెఫినేషన్స్ అడిగే అవకాశం ఉంది కాబట్టి డెఫినేషన్ గుర్తుపెట్టుకోవాలి. మరి గణిత విద్యా ప్రణాళిక గురించి నేర్చుకునే ముందు అసలు తరగతి గదిలో ఉపాధ్యాయుడు ప్రవేశించే ముందు తాను ఎదుర్కొన్నటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలకు జవాబు కావాలి. ఆ సమస్యలకు జవాబు కావాలి. ఏంటి ఆ జవాబులు అంటే, ఏంటి ఆ ప్రశ్నలు ఏంటంటే, ఒకటి, తరగతి గదిలో ఉపాధ్యాయుడు లోనికి ప్రవేశించినప్పుడు తాను ఏమి బోధించాలి, అలాగే రెండోది ఎందుకు బోధించాలి, అలాగే ఎలా బోధించాలి అనే ఈ 3 ప్రశ్నలకి తరగతి గదిలో ఉపాధ్యాయుడి దగ్గర ఈ ప్రశ్నలకు సమాధానాలు ఉండాలి. అంటే మొట్టమొదటిగా తాను ఏమి బోధించాలి, what he can teach అంటే తాను ఏం బోధించాలంటే పాఠ్య ప్రణాళిక బోధించాలి, విద్యా ప్రణాళిక బోధించాలి, విద్యా ప్రణాళిక కరికులం బోధించాలి. అతను ఉపాధ్యాయుడు ముందుగా కరికులం బోధించాలి. ఎందుకు బోధించాలి? అసలు ఉపాధ్యాయుడి యొక్క లక్ష్యం ఏంటి? విద్యలో ఉపాధ్యాయుడి యొక్క లక్ష్యం ఏంటంటే విద్యార్థిలో ఉండేటువంటి ఏదైతే సమగ్ర మూర్తిమత్వం ఏదైతే ఉందో మూర్తిమత్వంలో మార్పు తీసుకురావడానికి ఉపాధ్యాయుడు తన యొక్క బోధన కొనసాగించాలి. ఏదైతే ఉపాధ్యాయుడి లక్ష్యం ఉందో ఆ లక్ష్యాన్ని సాధించడానికి ఏదైతే బోధన చేయాలి. కాబట్టి ఎందుకు బోధించాలంటే లక్ష్యాన్ని సాధించడానికి తను బోధన చేయాలి. ఎలా బోధన చేయాలి?
ఉపాధ్యాయుడు అంటే యాక్చువల్గా మనకి శిక్షణ తీసుకుంటూ ఉంటాము. ఉపాధ్యాయ శిక్షణ డైట్ కానీ లేదా బిఎడ్ కానీ ఎంఎడ్ కానీ ఇలా రకరకాల ఉపాధ్యాయ శిక్షణ కేంద్రాలు ఉన్నాయి. ఈ ఉపాధ్యాయ శిక్షణ కేంద్రాల్లో ఉపాధ్యాయ శిక్షణ చేసేటప్పుడు, వృత్తి విద్యా శిక్షణ చేసేటప్పుడు మనకి కొన్ని మెథడ్స్ నేర్పుతారు. ఏంటి మెథడ్స్ అంటే ఆగమన పద్ధతి, నిగమన పద్ధతి, అన్వేషణ పద్ధతి, ప్రాజెక్ట్ పద్ధతి, ప్రకల్పన పద్ధతి, ప్రయోగశాల పద్ధతి, ల్యాబొరేటరీ మెథడ్, ఇలా రకరకాలైనటువంటి మెథడ్స్ ద్వారా తను వినూత్నంగా ఎప్పుడైతే పాఠం చెప్పాడో ఆ పాఠం ద్వారా విద్యార్థి తగిన అభ్యసనం చేసి తాను ఈ యొక్క విద్యా ప్రణాళికను సమర్థవంతంగా పూర్తి చేయవలసిన అవసరం ఉంది. అయితే మనం ఇందాక చెప్పుకున్నప్పుడు నిర్వచనాలు, విద్యా ప్రణాళికలో నిర్వచనాలు ఏంటి అంటే, విద్యా ప్రణాళికలో నిర్వచనాలకు సంబంధించి మొట్టమొదటిగా ఒక